మేడం ఇప్పుడు మీరన్నట్టుగానే ఇండస్ట్రీలో ఆహ్, చాలా వరకు ఏంటంటే దాదాపు ఒక మీరన్నట్టు ఒక ఐదు ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు జర్నీ తర్వాత అవకాశాలు తగ్గుతా ఉంటాయి.
అవును. అవును.
అవకాశాలు తగ్గుతా ఉంటాయి. మనం ఇందాక ముందు మాట్లాడుకున్నట్టుగా ఎందుకు ఇవ్వరు అని చెప్పన్నట్టుగా అవకాశాలు తగ్గిన సందర్భంలో ఆహ్, చాలామంది ఏం చేస్తారంటే క్విట్ చేసి వదిలేసి వెళ్ళిపోయి వేరే ఇది చేసుకుంటారు.
అవును. అవును.
మీకు అటువంటి సందర్భం ఎప్పుడైనా అనిపించిందా లైఫ్‌లో అరే! ఎందుకొచ్చాను నేను ఇక్కడ ఇండస్ట్రీకి?
స్టార్టింగ్లో అనిపించిందండి. స్టార్ట్ ఎందుకు అనిపించింది అంటే నాకు ఇండస్ట్రీ గురించి తెలియదు, ఇక్కడ తెలియదు నాకు.
స్టార్టింగే. హ్మ్.
ఓకేనా? ఇక్కడ తెలుసుంటే ఇప్పుడు మీరు మీకు బాగా ఇప్పుడు నాకు నేనున్నాను, నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఇప్పుడు సపోజ్ నా ఫ్యామిలీ నుంచి ఎవరినైనా తీసుకెళ్ళాను అనుకోండి, నాకు ఎలా ఇంట్రడ్యూస్ చేయాలో తెలుస్తుంది. ఓకేనా? నాకే ఏం తెలియకపోతే నేను ఏదో దాంట్లో పిచ్చి క్యారెక్టర్కి ఎంటర్ ఎంటర్ చేసేస్తాను. ఆ తర్వాత అంటే ఒకటి మనకి కర్మ కూడా ఉంటుంది, నేను కాదని అంటలేదు. కానీ ఒక ఒక రెండు మూడు సిస్టర్ క్యారెక్టర్స్ చేసిన తర్వాత హీరోయిన్ వచ్చేది, సిస్టర్ క్యారెక్టర్ మానేయండి అని చెప్పేవారు. ఈ లోపల ఇది అగ్రిమెంట్ అయిపోయేది. ఆ అగ్రిమెంట్ మానేసి మనం వెళ్ళకూడదు కదా అని ఒక దీంట్లో ఉండేదాన్ని. ఇట్లాగా రాంగ్ స్టెప్స్ వల్ల కొన్ని బాధ బా ఏడ్చుకోవడం, ఇంటికి వచ్చి ఎందుకు వచ్చానా అని బాధపడడం, ఇలా చేశాను స్టార్టింగ్లో మాత్రమే. ఆ తర్వాత మాత్రం ఏ రోజు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఏ రోజు అనుకోలేదు, వెళ్ళను కూడా.
హ్మ్.
ఇది ఇది నా చెప్తున్నాను కదా, నేను ఒకసారి అనుకుంటే అసలు మళ్ళీ అది మంచి అవని చెడ్డ అవని ఏదైనా అవని, అది మొండితనం, ఒక రకమైన మొండితనమే అది.
<laughs> హ్మ్. డెఫినిట్‌గా మేడం. అంటే వెళ్ళను అని చెప్పని అంటున్నారు. అంటే మీరు సినిమా తీసేంత వరకు Jayavahini మేడం డైరెక్షన్‌లో డైరెక్షన్‌లో సినిమా వచ్చేంత వరకు కూడా <laughs> అలా ఏమైనా ఉందండి?
సినిమా తీయడం కాదు సార్, అలాగేం లేదు.
ఆ!
డైరెక్షన్ ఏం లేదు, నాకు యాక్టింగే ఇష్టం అండి, నాకు చాలా ఇష్టం యాక్టింగ్ అంటే చాలా ఇష్టం.
ఆహా! అంటే మీ దగ్గర స్క్రిప్ట్‌లు ఉన్నాయి కదా మేడం.
సబ్జెక్ట్స్ కావాలంటే సబ్జెక్టు మాట్లాడి డిస్కస్ చేయాలి, అంతేకాని డైరెక్షన్ చేసే అంత లేదు. ఉన్నది ఉన్నట్టు ఒప్పుకుంటాను నేను.
అంటే దాదాపు థర్టీ ఇయర్స్ మీకు ఇండస్ట్రీ ఎక్స్‌పీరియన్స్ ఉంది కదా మేడం.
ఉండొచ్చు, ఉంది
చాలా అంటే ఎంతో మంది డైరెక్టర్‌లను చూసారు.
అంటే నాకు స్క్రిప్ట్ల మీద నాలెడ్జ్ ఉంది, నేను డైరెక్షన్ మీద చెప్పట్లేదు.
హ్మ్.
ఒక స్క్రిప్ట్ మా సబ్జెక్ట్ మాట్లాడగలిగిన నాలెడ్జ్ నాకుంది.
సబ్జెక్ట్ మీద. హ్మ్.
తెలుగు మీద మంచి పట్టు ఉంది ఉంది.
హ్మ్. మేడం తెలుగు మీద పట్టంటున్నారు. ఫస్ట్ స్టార్టింగ్ మీరు మద్రాసులో చేశారు కదా! అక్కడ తమిళ్ ఎలా మేనేజ్ చేశారు?
నేను తమిళ్ మీరు చెప్తే అది మిరాకిల్, ఫోర్ డేస్లో నేర్చుకున్నా. ఓన్లీ ఫోర్ డేస్ రాయడం చదవడం, రాయడం చదవడం చేస్తాను తమిళ్.
రాయడం గూడా. అయ్య బాబోయ్!
ఇంకా మాట్లాడడం కొంచెం లేట్ అయింది, ఒక వన్ మంత్ టూ మంత్స్ పట్టింది. ఇదైతే చాలా ఈజీ అండి మనకి. తెలుగుకి మన ఎన్ని అక్షరాలు ఉంటాయి మనకి, యాభై ఆరు అక్షరాలు, యాభై రెండు. కానీ అక్కడ అలా కాదు, చాలా తంతు తక్కువ ఉంటాయి వాళ్ళకి.
అవును. ఆ!
జాచా ఒకటే, పాబా ఒకటే, ఇట్లా అన్నీ అనమాట. గాకా ఒకటే వాళ్ళకి.
ఆహా!
మనకి చాలా ఈజీ యాక్చువల్గా. మన వాళ్ళు ఎందుకు అక్కడికి వెళ్ళి కొంతమంది నేర్చుకోరంటే మన తెలుగు వాళ్ళతోటే ఇంటరాక్ట్ అవుతారు,
ఆ! తెలుగోళ్ళు ఎక్కడున్నారని వెతుకుతా ఉంటారు.
చూసుకుంటారు. అది కాకుండా మనం ఒక తమిళ వాళ్ళతో ఉండాలి, అప్పుడు మనకి విత్ ఇన్ వన్ మంత్ మొత్తం మాట్లాడతాం మనమే,
ఆ! ఇప్పుడు మీరు ఫ్లూయెంట్‌గా తమిళ్.
ఫ్లూయెంట్గా మాట్లాడతాం.
అంటే తమిళ్‌లో మీరు హీరోయిన్‌గా చేసినప్పుడు ఆహ్, మీ అన్ని కొన్ని సీరియల్స్ చేసినప్పుడు అక్కడ ఇచ్చే ప్రాంప్ట్ కానీ లేదంటే అక్కడ ఇచ్చే డైలాగ్స్ గాని తక్కువ.
అక్కడ ప్రాంప్టింగ్ అసలు తిడతారండి బాగా, బాగా తక్కువ.
ఆ!
అసలు ఒప్పుకునేవారు కాదు ప్రాంప్టింగ్ అంటే.
ప్రాంప్ట్ ప్రిపేర్ అవ్వాల్సిందే.
మొత్తం డైరెక్టర్ గారు ఇలా మధ్యలో కూర్చొని ఆర్టిస్టులు అందరికీ కూర్చోబెట్టి ఫస్ట్ చెప్తారు, సీన్ పేపర్ ఇస్తారు, ఈ డైలాగ్ నీది ఇలా చెప్పాలి, ఈ డైలాగ్ నీది, నెక్స్ట్ నీది, ఇది మొత్తం అంతా చెప్పేశాక ఆ స్క్రీన్ మనకి ఇచ్చేస్తారు. ఇచ్చేసి నేను అప్పుడు తెలుగు నాకు ఇంకా తమిళ అంత రాదు కదా, అంటే డైలాగ్స్ చెప్పేటంత రాకపోవచ్చు కదా, అమ్మ నువ్వు ఎలాగైనా చెప్పు పర్లేదు, కానీ ప్రాంప్టింగ్ అయితే ఇవ్వం, ఎవరు నవ్వం, మేము నవ్వం, నువ్వేదో బూతులు వచ్చినా నువ్వేమి బాగా పట్టించుకోకు చెప్పు.
కన్వర్జేషన్ వరకు.
అలాగే అక్కడ ఇప్పుడు భాస్కర్ అని ఒక ఆయన చూడండి, ఇప్పుడు మనకి పార్కింగ్లో చేశారు ఫాదర్ క్యారెక్టర్, ఆయనకి ఇప్పుడు అవార్డు కూడా ఏదో వచ్చింది.
ఆహాహా! ఆహాహా!
ఆయనతో నేను చేశాను, ఆయన ఫాదర్గా నేను కూతురుగా ఒక సీరియల్ చేసినప్పుడు, సార్ ఏంటి సార్ నాకు కొంచెం నేను ప్రాంప్టింగ్ తీసుకుంటాను, ఎప్పుడు ప్రాంప్టింగ్ తీసుకోవద్దమ్మా, నువ్వు ఓన్ చేసుకో, పర్లేదు మధ్య మధ్యలో రాంగ్ వస్తే ఇప్పుడు నేను తెలుగు ఫ్లూయెంట్గా చెప్పగలను నేను వెళ్తే, కానీ తీసుకోవద్దు. ఇలాగ ఇలాంటి ఇలాంటి ఆర్టిస్టులు ఇవాళ ఆయన పెద్ద ఆర్టిస్ట్ అక్కడ భాస్కర్ అని, మీరు పార్కింగ్ సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ అండి, చూస్తే మీకు అర్థమవుతుంది.
ఆహాహా!
అది వాళ్ళు ఇలాంటి వాళ్ళందరి సజెషన్స్, నేను ఇలాంటి సజెషన్స్ ఎక్కువ తీసుకుంటేదాన్ని.
డెఫినెట్‌గా మేడం. ఎందుకంటే మీలాంటి వారు ఆహ్, మద్రాసు నుంచి ఇక్కడ తెలుగు ఇండస్ట్రీకి వచ్చేంత వరకు, అంటే ఇక్కడ హైదరాబాద్ వచ్చేంత వరకు కూడా ఆహ్, అ అక్కడ చూసారు, ఇక్కడ చూసారు ఇండస్ట్రీని.
అవును అవును
రెండు వైపులా కూడా చూసారు. ఆహ్, చాలా ఎక్స్‌పీరియన్సు, చాలా ఎన్నో మధుర జ్ఞాపకాలు, పెద్ద పెద్ద ఆర్టిస్టులతో పనిచేసిన అనుభవం గాని, ఇవన్నీ కూడా ఉంటాయి.
అవును.
ఇప్పుడున్న జనరేషన్‌కి అంటే ఇప్పుడున్న ఆహ్, మాలాగా అప్‌కమింగ్ ఆర్టిస్టులకి మీరిచ్చే సలహాలు ఏంటి మేడం? అంటే మీ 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 పర్స్పెక్టివ్‌లో.
నా నేనేమంటానంటే ఒకళ్ళని చూసి ఇదే అవ్వకండి, మీకు రియల్గా దాని మీద ప్రేమ ఉంటే ఏ ప్రొఫెషన్ అయినా అవనండి, అది అది ఏ ప్రొఫెషన్ అయినా అవనండి, మీకు మనసులో నుంచి ప్రేమ ఉండాలి ఆ ప్రొఫెషన్ మీద, అప్పుడు మాత్రం ఎంటర్ అవ్వండి. తర్వాత ఓర్పు చాలా ఉండాలి, ధైర్యం ఉండాలి. ఈ ఎందుకంటే ఇక్కడ చాలా సిచ్యువేషన్స్ వస్తాయి. సినిమా ఫీల్డ్ అనేది మామూలు బయటకు కనిపించే రంగుల ప్రపంచం ఒకటి కాదు, మనకు తెలుసు, చూస్తున్నాం పెద్ద ఆర్టిస్ట్ నుంచి చిన్న ఆర్టిస్టుల వరకు కూడా సక్సెస్ కోసం ఎంతో వెయిట్ చేస్తే కానీ ఒక సక్సెస్ రాదు. ఆ సక్సెస్ వచ్చిన తర్వాత నిలబెట్టుకోవడం అదొక పెద్ద యజ్ఞం. తర్వాత ఈ లోపల మనం నిలబడడం ఒక యజ్ఞం. రకరకాలు ఇక్కడ ఉంటాయండి ప్రాబ్లమ్స్. వీటినన్నింటినీ ఎదుర్కొనే ధైర్యం ఉంటే మాత్రమే ఇక్కడికి రండి. నెక్స్ట్ ఓర్పు సహనం. ఓర్పు సహనం లేకపోతే ఇక్కడ ఏమీ చేయలేమండి. ఇవాళ వచ్చాము రేపు స్టార్ అసలు ఎవరు అట్లాగ ఎవరు కూడా ఎవరో అవ్వచ్చేమో, నూటికొకరు అయితే అవ్వచ్చేమో, కానీ చాలా కష్టం ఉంటుంది ఇక్కడ. ఇదనే కాదు ఏ ఫీల్డ్ అయినా ఉంటుందండి. అందుకే ప్రేమించి రండి అంటున్నాను నేను ఆ ఫీల్డ్కి. మీరు బాగా ప్రేమించారనుకోండి మీకు కష్టం అనిపించదు అది.
అనిపించినా మళ్ళీ నిలదొక్కుని మళ్ళీ దాని మీద మీరు మనసు పెడతారు.
హ్మ్.
అలా కానప్పుడే మీకు రకరకాల థాట్స్ వస్తాయి. అర్థమైంది కదా?
హ్మ్.
అంతే. ఇప్పుడుండే జనరేషన్ చాలా స్మార్ట్ అండి యాక్చువల్గా. ఇప్పుడు మాకంటే కూడా చాలా స్మార్ట్ వాళ్ళంతా. మేమంతా ఏం పెద్ద ఓ ట్రైనింగ్లు అయిపోయి వచ్చేసిన వాళ్ళం కాదు. కానీ ఇప్పుడు పిల్లలంతా చాలా చక్కగా అసలు యాక్టింగ్ అది. కానీ కొంచెం నేను చూస్తున్నది ఏంటంటే కొంచెం స్మార్ట్ వర్క్కి అలవాటు పడిపోతున్నారు. ఇప్పుడు మీకు ఆ, ఇప్పుడు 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 మేము ఎగ్జాంపుల్ నేను ఏం చెప్తానంటే, ఇప్పుడు పోనీ మాలాంటి వాళ్ళు ఒక ఫైవ్ టైమ్స్ ట్రై చేసాం అనుకోండి, మీలాంటి స్మార్ట్నెస్ ఉన్న వాళ్ళు ఒక త్రీ టైమ్స్ ట్రై చేయండి.
హార్డ్ వర్క్
కానీ అది కూడా కాదు, ఒక టైంలో వస్తే వచ్చింది అది లేదు అనే ఆ బద్ధకాన్ని చూపించకండి. నేను ఇప్పుడు చూస్తున్న పిల్లల్లో కొంచెం బద్ధకం కనిపిస్తుందండి. వాళ్ళు చాలా స్మార్ట్, మళ్ళీ ఏది చెప్పినట్టు చేస్తున్నారు, కానీ దాన్ని మరి కొంచెం ఇచ్చేస్తే ఎంత బాగుంటుంది. అది.
అవును మేడం, మీరు ఈ- ఈ మాట చెప్తుంటే నాకు మీరు ఫస్ట్ చెప్పిన మాట గుర్తొస్తుంది. ఏదైతే క్యారెక్టర్ కోసం ట్యానింగ్ ఇది చెప్పారో అలాగా ఇప్పుడు అంతా ఎవరు చేయలేరు కూడా అలాగా.
ఆ, ఆ.
ఆ ఊహ కూడా కష్టం అది.
ఉమ్.
అటువంటి రైట్ మేడం, చాలా అంటే చాలా ఆ, మంచి, చాలా సంతోషంగా ఉంది మేడం మీ మీతో కూర్చొని ఇట్లా మాట్లాడడం. మిమ్మల్ని టీవీ సీరియల్స్లో చూసి, అన్ని సీరియల్స్ చూసి మిమ్మల్ని ఆల్ టైమ్ ఫేవరెట్ నాగమ్మ అయితే చాలా మందికి కూడా స్టిల్ ఇప్పటికి కూడా ఆ, ఒక స్పిరిచువల్గా కానీ లేదంటే ఒక భయం భయం పడేలాగా, చిన్నప్పుడు భయపడేలాగా, చిన్నప్పుడు పాము అంటేనే అసలు <laughs> భయం, అటువంటిది పాము మీద సీరియల్ అనేటప్పటికి అది ఇంకా చాలా హైప్ ఉండేది మేడం.
అవును. అవును. అవును.
అటువంటి సీరియల్స్ అన్ని కూడా మీరు చేసి ఆ, మిమ్మల్ని ఈ రోజు ఇలా కూర్చొని మీ ఎదురుగా ఇలా మాట్లాడుతున్న నాకు చాలా ఆ, గౌరవంగా గర్వంగా అనిపిస్తుంది మేడం. అండ్ మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చి ఆ, మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు కూడా చాలా అంటే చాలా thank you madam. And మీకు ఇప్పుడు ఎలా సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్స్ అనేది మీరు మీరు ఊహించినట్టుగా, మీరు అనుకున్నట్టుగా పాజిటివ్ క్యారెక్టర్స్ ఏ విధంగా అయితే వస్తున్నాయో అలాగే ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ రావాలని చెప్పని కూడా మేము కూడా చాలా ఆనందంగా కోరుకుంటున్నాం మేడం. చాలా అంటే చాలా thank you madam.
Thank you Shyam గారు, thank you, thank you so much.
Yeah, thank
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.